Friends, welcome to my wife channel. అమెరికాలో మాకు బాగా నచ్చిన విషయం ఇది. పాప మమ్మల్ని ఫ్లోరిడా తీసుకెళ్తుంది. లాంగ్ డ్రైవ్ ఇది, 10 అవర్స్ పడుతుంది హైవే మీద కార్ డ్రైవ్. హైవే పక్కన గ్యాస్ కొట్టించుకోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి గ్యాస్ స్టేషన్స్ ఉంటాయి. ఇక్కడ ఎన్ని రకాల స్నాక్స్ ఉన్నాయో చూడండి. ఫ్రూట్స్, రకరకాల ఫ్రూట్స్, పైనాపిల్ ఉంది, తర్వాత చెర్రీస్ ఉన్నాయి, గ్రేప్స్ ఉన్నాయి, తర్వాత ఎగ్స్, ఉడకపెట్టిన ఎగ్స్ బాక్స్ ఉంది. మనం నచ్చినవి అన్నీ కొనుక్కోవచ్చు. ఇవి కాకుండా చికెన్ ఫ్రైలు కూడా ఉంటాయి. వాళ్ళు కూడా చాలా రెస్పెక్టబుల్గా చూస్తారు. ప్రతి 3 గంటలకు ఒకసారి రెస్ట్ రూమ్కి ఆగేవాళ్ళం. మనం తెచ్చుకున్న ఫుడ్ కూడా రీహీట్ చేసుకొని తినొచ్చు. ఫ్రెండ్స్, ఇలా లాంగ్ జర్నీ చేసేటప్పుడు 2-3 గంటలకు ఒకసారి రిలాక్స్ అయ్యి ప్రయాణం చేస్తే అలసట ఉండదు, సేఫ్గా ట్రావెల్ చేయొచ్చు. Okay friends, bye.